Hi friends, all of you good morning. నేను మీ Tasty mani. చూడండి, ఈరోజు మొత్తం వర్షం వస్తుంది. ఇప్పుడైతే మార్నింగ్ పూట చూడండి, చూపిస్తా పోయి అనార్ వీడు అంగూర్ వీడు అవుతుంది, చూపిస్తా మీకు అయితే పోయి. ఇప్పుడు ఇక్కడ అంగూర్ అయితే ఉంది, చూద్దాం ఒకసారి మన అంగూరు. అన్న ఏం రేట్, ఏం రేట్ అనేది?
550 అన్న. 550 అన్న ఈరోజు.
550. చూడండి, ఫ్రెష్ మాల్ ఉంది, వస్తుంది. 550 అంట వచ్చేసి. చూడండి, క్వాలిటీ బాగుంటుంది, ఏక్ నెంబర్ క్వాలిటీ వచ్చేసి. చూడండి, ఇప్పుడు బండ్లంగా దింపుతారు, వర్షం వస్తుంది, వర్షం వస్తుంటే దింపుతారు, చినుకులు పడుతుంది మామూలుగా. చూడండి చూడండి, మొత్తం అంగూరు దింపుతారు. సేట్ బి పని చేస్తుండు, అమలులో కానీ రాకుంటే సేట్ పని చేస్తుండు.
వర్షం పడుతున్నప్పుడు సీట్లు ఏం లేవు అన్న, చేయాలి భయ్యా.
అందరికీ అయితే హ్యాపీ క్రిస్మస్, మర్చిపోయాను నేను.
Happy Christmas, happy Christmas.
చూడండి, మార్కెట్ అయితే ఇది పరిస్థితి. ఈరోజు వర్షం వస్తుంది, చూద్దాం. చూడండి, ఇక్కడ అయితే మొత్తం అయితే దింపుతారు, పోదాం మనం అయితే దగ్గర పోయి చూద్దాం. హాయ్ అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
హాయ్, నా పేరు యూసుఫ్.
యూసుఫ్. ఎట్లుంది ఎలా మార్కెట్?
ఇలా వర్షం పడ్డది, ఫుల్ వర్షం ఉంది. అలా సరుకు తక్కువ వచ్చినది, రేటు కూడా జంప్ అయినది.
ఓకే ఓకే. ఎంత అయిందండి జంప్? ఒకసారి చెప్పు, జంపు ఎంత అయింది, రేట్లు?
కాటన్కి వచ్చేసి 200 రూపాయలు, 300 రూపాయలు జంప్ అయిపోయింది. అలా చాలా స్టాక్ చాలా తక్కువ వచ్చింది.
జంప్ అయిపోయింది. ఇది ఎక్కడ వస్తుంది మాల్ వచ్చేసి?
ఇది వచ్చేసి గుజరాత్ నుంచి వచ్చింది.
గుజరాత్ నుంచి. ఎన్ని కేజీలు ఉంటుంది బాక్సు?
ఇది 9 కేజీ వస్తుంది.
ఓకే అన్న. ఇది చూడండి, గుజరాత్కి వెళ్ళి వచ్చాయంట, 9 కేజీలు ఉంటాయంట వచ్చేసి. చూడండి, ఇది ఇలా మొత్తం వర్షం పడ్డది మార్కెట్లో, మాల్ బి తక్కువ వచ్చింది. చూడండి, ఇది వైట్ అంగూర్ ఏం రేటు ఉందన్న?
900.
900. ఎన్ని కేజీలు ఉంటాయన్న బాక్సు?
10 కిలో.
10 కిలోల బాక్స్. చూడండి, 10 కిలోల బాక్స్ ఉంటుందండి వచ్చేసి 900 రూపాయలు అంట ఈ క్యాప్సూల్ వచ్చేసి. చూడండి,
రబ్బర్ వస్తుంది.
ఈరోజు వర్షం వచ్చింది, మొత్తం అయితే మార్కెట్ నడుస్తుంది ఇప్పుడైతే లోపల. చూడండి, అనార్ మొత్తం లోపల ఉంది, చూపిస్తాను మీకు ఒకసారి. అనార్ అయితే యాక్షన్ అవుతుంది ఇప్పుడైతే. చూడండి, మొత్తం అయితే పబ్లిక్ అయితే ఎక్కువ ఉంది మార్కెట్ లోపల. ఎలా అయితే చూద్దాం, ఇక్కడ బయట దింపుతారు, బయట అయితే బిడ్డ అయితే యాక్షన్ అవుతుంది, చూద్దాం ఒకసారి మరి. చూడండి, లోపల పోనీకి దారిగా లేదు, లోపల పోనీకి. చూడండి, మొత్తం అయితే ఎట్లుందో, మొత్తం వర్షం వచ్చి మొత్తం అయితే నడుస్తుంది మొత్తం మార్కెట్ అయితే. చూడండి వచ్చేసి ఎంత ఉందని రేట్ ఇది వచ్చేసి?
అన్న ఇది 1150 ఉంది అన్న. 70 కాయలు ఉంటాయి అన్న. గుజరాత్ మాల్ సూపర్ ఉంటుంది అన్న. మాల్ ఫుల్ రెడ్ ఉంటుంది అన్న. పైన రెడ్ ఉంటుంది, లోపల రెడ్ ఉంటుంది.
యాక్షన్ అవుతుందని ఇప్పుడైతే లోపల. చూడండి, మొత్తం అయితే పబ్లిక్ ఎక్కువ వచ్చిర్రు, మాల్ తక్కువ వచ్చింది ఈరోజు అయితే. చూడండి, రేట్ అయితే ఎక్కువ పోవచ్చు ఈరోజు అయితే. అదే యాక్షన్ అయితే చూద్దాం. ఇది 1250 అండి వచ్చేసి. గ్యారా పనిచేస్తాను అన్న. 1250 అది 1150.
అప్పటి లెక్క లేవు కాయలు ఉంటాయన్న. ఒకటే సైజ్ ఉంది మాల్.
1150.
1150 అన్న. 70 కాయలు ఉంటాయన్న.
ఓకే.
ఇదేం రేట్ అనేది?
1100, 1100.
1100. ఎన్ని కాయలు వస్తాయి ఇలా? 50 కాయలు. చూడండి, 1100 అంటే 50 కాయలు వస్తాయంట. చూడండి, మాల్ మాత్రం మంచిగా ఉంటుంది. ఇవాళ రేటు జంప్ అయింది కొడుతుంది మాల్ అయితే, ఎందుకంటే బార్లు అయితే వచ్చేసి ఈరోజు అయితే చూడండి మొత్తం అయితే యాక్షన్ అవుతుంది కాబట్టి అయితే చూద్దాం. ఏదో మొత్తం కింద పోసిండు, చూస్తుంది గ్రేడింగ్ చేస్తుండు, అది యాక్షన్ అవుతుంది. 720 7.20 పోయింది అయితే రేటు. చూద్దాం ఒకసారి మనం దగ్గర పోయి చూడండి, మనం దగ్గర పోదాం చూద్దాం ఒకసారి దగ్గర పోయి. చూడండి, ఇది 7.20 పోయింది అయితే. చూడండి, మాల్ అయితే కొంచెం చిన్నగా ఉంది, లోపల రెడ్ ఉంటుంది కానీ లోపల చిన్నగా ఉంది మాల్ అయితే. మొత్తం మార్కెట్ మొత్తం చాలా ఎక్కువ ఉంది బజార్ అయితే. చూడండి, రేట్ ఎక్కువైంది, జంప్ అయింది మొత్తం. పబ్లిక్ చూసుకోండి. వీడియో దీనికి లేదు మార్కెట్లో అయితే వచ్చేసి ఈరోజు అయితే. చూడండి, ఏం రేటు బాబు ఇది? 650. చూడండి, ఇది ఎన్ని కేజీలు వస్తాయి బాబాయ్? ఎన్ని కేజీలు వస్తాయి? ఎన్ని కేజీలు వస్తుంది?
10 కిలోలు రా.
10 కేజీలా?
ఈడ తీసుకో. 10 కిలోలు 650 రూపాయలు బీటి పోయింది.
తీసుకుంటావా అన్న? కింద అదేనా కింద పడుతుంది.
కింద పడుతుంది మరి పెట్రోల్ పోయినా.
చూడండి, 10 కేజీల బాక్స్ ఉంటుంది వచ్చేసి. చూసుకోండి, ఆడ బిడ్ అవుతుంది, ఈడ బిడ్ అవుతుంది. సో నాకు ఇక్కడ అర్థం కావట్లేదు ఎక్కడ పోవాలని. చూడండి, మొత్తం మార్కెట్లో అయితే యాక్షన్ అవుతుంది బాగా, ఈడ అవుతుంది ఆడ అవుతుంది. చూడండి, ఇది 8.20 పోయింది వచ్చేసి రేటు. సేమ్ అన్ని 10 కేజీలు ఉంటాయి. ఇది కర్ణాటక మాల్ వచ్చేసి. అక్కడ బిడ్ అవుతుంది, ఇక్కడ బిడ్ అవుతుంది. చూడండి, ఎక్కడ పోవాలో నాకు ఏం అర్థం కావట్లేదు. ఇక్కడ బిడ్ అవుతుంది అనా, ఇక్కడ బిడ్ అవుతుంది. 1150, 1150, 11.50 పోయింది అయితే రేట్ వచ్చేసి. ఒక మాలు ఏందన్నా ఇలా బజార్ ఎక్కువ ఉంది, రేట్లు ఎక్కువ అమ్ముతున్నాయి.
గుజరాత్ వచ్చింది. 7.20 మంది.
ఇది 7.20 అమ్మింది. ఎన్ని కేజీలు వస్తాయి ఇలా?
90 కాయలు.
90 కాయలు వస్తాయి. ఎన్ని కేజీలు ఉంటుంది బాక్సు?
9.
9 కేజీలు వస్తాయి బాక్స్. చూడండి, అదే మొత్తం యాక్షన్ అవుతుంది. అక్కడ యాక్షన్ అవుతుంది, ఇక్కడ యాక్షన్ అవుతుంది మొత్తం అయితే. చూడండి, మాల్ వచ్చేసి
బయట పోయినా.
చూడండి, మాల్ మొత్తం అమ్మిండి ఇక్కడ అయితే. మొత్తం అయితే మాల్ అయితే మొత్తం అయిపోయింది. ఇగో ఎగవాడు ఎగవాడు ఎవరు తీసుకురు మొత్తం అయితే మాల్ అయితే అందరు డబ్బులు కడుతుంది చూడండి. ఏం రేటు తీసుకున్నావు?
800.
800 బాక్స్ వచ్చింది ఒకటి. ఎన్ని బాక్సులు తీసుకున్నావు?
4.
నాలుగా? చూడండి, మొత్తం అయిపోయింది మాల్ అయితే. మొత్తం ఎవడు ఎవరు తీసుకురు మొత్తం అయితే. చూడండి.
ఆ గబ్బర్ సింగ్ ఎక్కడ పోయిండు?
చూడండి, 800 బాక్స్ వచ్చేసి ఒకటి. చూడండి, మొత్తం అయితే గిరాకీ అయితే ఎవరు ఇదే మాల్, సేమ్ మాల్ ఇదే క్వాలిటీ మాల్ వచ్చేసి మొత్తం అయితే ఎవరు గిరాకీ అయితే చూసుకోండి. తీసుకోండి. యాక్షన్ అవుతుంది అయితే వీడియో అవుతుంది. చూద్దాం ఎంత పోతుంది ఏం సంగతి. 960 పోతుంది చూడండి, ఇది 960 పోతుంది ఇక్కడ అయితే రేటు వచ్చేసి 960 చూపించిన మీకు అయితే. ఇక్కడ మొత్తం గిరాకీ ఎగవాడరు మొత్తం వచ్చేసి. చూడండి, ఇది 800 పోయింది వచ్చేసి, ఓన్లీ 800 పోయింది రేటు. చూడండి, 800. ఇది 960 రూపాయలు పోతుంది. చూద్దాం, మొత్తం గిరాకీ అయితే ఎగబడుతురు. 960 చూడండి, ఇలా బార్ అయితే ఎక్కువ ఉంది రేట్ అయితే వచ్చేసి మాలు. చూడండి, ఇది యాక్షన్ అయిపోయింది ఇక్కడ సైడ్ అయితే. ఇప్పుడు మంచిగా యాక్షన్ అయిపోయిందిగా పోవచ్చు. చూడండి, ఏం రేటు పోయిందని ఇది?
1000 రూపాయలు పోయింది ఇది.
1000 రూపాయలు. చూసుకోండి, అది 960 పోయింది మాలు. చూపిస్తాం అయితే. చూడండి, ఇదే మాల్ 960 పోయింది. 960 పోయింది. ఇంత మీకు చూపించిన 960 పోతుందని. అది ఇది మొత్తం యాక్షన్ అయిపోయింది. ఇది 800 మీరు మొత్తం ఇది వచ్చేసి వీళ్ళందరూ కలిసి మీరు మొత్తం వచ్చేసి మాలు చూసుకోండి. మొత్తం గిరాకు వచ్చే వాడు మొత్తం అయితే మాల్ మార్కెట్లోకి వచ్చి చూద్దాం. ఇదిగో మార్కెట్లోకి అయితే వైట్ వస్తుంది, బీటీ వస్తుంది, BT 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 BT.